Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి 4 జిల్లాల్లో మనకు ప్రభుత్వం అయితే 25,127 రేషన్ కార్డులను పంపిణీ చేసేందుకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి కొత్త రేషన్ కార్డులకు ఇప్పటికే చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. మరి దరఖాస్తు చేసుకున్నా కూడా ఇప్పటి వరకు కూడా మనకు ఈ రేషన్ కార్డుల ప్రక్రియనైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే చేపట్టలేదనమాట. ఇప్పుడు తాజాగా మనకు ఈ రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. అంటే దరఖాస్తులను నిరంతరం కూడా స్వీకరిస్తూ ప్రజలకు ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపడుతూ ఉంది. మరి నిరంతరం కూడా రేషన్ కార్డుల ప్రక్రియను చేపడుతూ ముందుకెళ్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి కొత్త రేషన్ కార్డుల పంపిణీని ముందుగా ఈ 4 జిల్లాల్లో రేపటి నుంచే ప్రారంభించేందుకు కసరత్తులు చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఏ జిల్లాల్లో మనకు పంపిణీ చేస్తున్నారు, ఏంటి, ఎవరికి పంపిణీ చేస్తారు, ఎవరికి పంపిణీ చేయరు, మరి జాబితాలో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఇప్పటికే మనకు కొత్త రేషన్ కార్డులు లేక, అంటే రేషన్ కార్డులు లేక ఎంతమంది ఇబ్బంది పడుతున్నారనే విషయం మనందరికీ కూడా తెలుసు. మరి రేషన్ కార్డులు చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా కానీ. మరి రేషన్ కార్డు ఉంటేనే అనేక విధాలుగా కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనం డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. మరి రేషన్ కార్డుల ప్రక్రియను ఆ విధంగా చేపడుతూ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. మరి రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా ఈ 4 జిల్లాల వారికి రేషన్ కార్డుల పంపిణీని ప్రభుత్వం చేపట్టి ఈ 4 జిల్లాల్లో కూడా దాదాపు 25,127 మందికి తొలి విడతగా వీరికి రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి రేషన్ కార్డులో మీకు వచ్చిందా లేదా లిస్టు, కొత్త లిస్టు వచ్చింది. మరి ఆ లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే మీ పిల్లల పేర్లు యాడ్ అయ్యాయా లేదా అని చెప్పి ఎలా చెక్ చేసుకోవాలి అనే సమాచారం అంతా కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారంతా కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని, అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు. ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు షేర్ బటన్ పైన నొక్కి మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, ఈ గుర్తుపైన నొక్కండి, అలాగే షేర్ కూడా చేసి తెలియజేయండి. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారం అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే, అన్ని వివరాలు కూడా మీకు తెలియాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది.
ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవచ్చు. దయచేసి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. ఎందుకంటే కొత్త రేషన్ కార్డు అనేది మనకు చాలా ఇంపార్టెంట్. మరి కొత్త రేషన్ కార్డు లేక ఎంతమంది ఇబ్బంది పడుతున్నారనే విషయం మనకందరికీ కూడా తెలిసిన విషయమే. మరి కొత్త రేషన్ కార్డుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. రేషన్ కార్డులు వస్తే రేషన్ బియ్యంతో పాటుగా అనేక పథకాలు, సంక్షేమ పథకాలు, ప్రభుత్వం అందించేటువంటి సంక్షేమ పథకాలు అయితే మీకు అమలు కావడం జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలోనే మనకు ఈ రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా ఎవరైతే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇప్పటి వరకు కూడా దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం కల్పించిందే కానీ ఇక్కడ రేషన్ కార్డుల పంపిణీకి ఇంకా ప్రభుత్వం అయితే శ్రీకారం చుట్టలేదు, ప్రభుత్వం ఇంకా మొదలు పెట్టలేదు. మరి రేషన్ కార్డుల పంపిణీకి ప్రభుత్వం అవకాశం ఇస్తున్నటువంటి నేపథ్యంలో ముందుగా మనకు రేపటి నుంచి 4 జిల్లాల్లో 25,127 రేషన్ కార్డులను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా మనకు ఎప్పటికప్పుడు రేషన్ కార్డుల ప్రక్రియను వేగవంతం చేస్తూ దాదాపు కోటి మందికి రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకుని మరి కోటి రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నమాట. గతంలో లాగా పేపర్ కార్డు కాకుండా పీవీసీ కార్డు అనమాట, అంటే ఏటీఎం కార్డు మాదిరి క్యూఆర్ కోడ్తో కలిగినటువంటి ఒక రేషన్ కార్డు అనేది, అంటే దాంట్లో కేటగిరీ ఏ కార్డు, ఏపీఎల్ కార్డా, బీపీఎల్ కార్డా అని చెప్పి కూడా ప్రభుత్వం అక్కడ మెన్షన్ చేస్తూ మనకు రేషన్ కార్డును అయితే పంపిణీ అయితే చేయబోతుందన్నమాట. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. అయినా ప్రభుత్వం అప్లై చేసుకుంటున్నారే కానీ ఇక్కడ పంపిణీ అయితే చేయలేదన్నమాట. మరి ఎట్టకేలకు రేషన్ కార్డులను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉండి ఎవరైతే మనకు రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నారో వారికి ఒక 4 జిల్లాల్లో మనకు రేషన్ కార్డులను అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. మరి ఆ జిల్లాలు ఏవనేది ఇప్పుడు చూసినట్లయితే ఇక ఈ 4 జిల్లాలు అంటే మనకు జగిత్యాల, పెద్దపల్లి, సిరిసిల్ల, కరీంనగర్ ఈ 4 జిల్లాలలో మొట్టమొదటిగా మనకు రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మనకు సిరిసిల్ల, జగిత్యాల, పెద్దపల్లి, కరీంనగర్ జిల్లాల్లో దాదాపు 25,127 మందికి కార్డులు మంజూరు చేసినట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇది తొలి విడతగా అనమాట. 4 జిల్లాల్లో కలిపి 25,127 మందికి రేషన్ కార్డుల పంపిణీని చేపట్టినట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈ జిల్లాల్లో ఉన్నటువంటి వారు ఖచ్చితంగా మీకు రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తున్నారు కాబట్టి మీ రేషన్ కార్డు ఓకే అయిందా లేదా, మీకు కొత్త రేషన్ కార్డు ఇస్తున్నారా లేదా అనే విషయాన్ని మీరు స్వయంగా తెలుసుకోవచ్చు. నేను చాలా వీడియోల్లో చెప్పాను మీకు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది. మరి ఇక్కడ కూడా మరొకసారి నేను మీకు ఇక్కడ చూపిస్తాను, వీడియో అనేది వేస్తాను. దాని ప్రకారం కనుక మీరు వీడియో చూస్తూ మీ ఫోన్ తీసుకుని మీ ఫోన్లో మీరు ఆ విధంగా చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా యొక్క ఏదైతే మనకు ప్రభుత్వం చెప్పినట్లుగా మనకి ఇక్కడ ప్రభుత్వం ఆదేశాల ప్రకారం ఈ కొత్త రేషన్ కార్డు మీకు వచ్చిందా లేదా అని తెలుసుకోవడంతో పాటుగా మీ పిల్లల పేర్లు యాడ్ అయ్యాయా లేదా అని చెప్పి కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇప్పటికే ప్రభుత్వం అవకాశం కల్పించి చాలా రోజులు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం చెప్పినట్లుగా కొంతమంది ఇంకా అప్లై చేసుకోలేదు, మరి కొంతమంది అప్లై చేసుకున్నారని చెప్పి కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ రేషన్ కార్డులను పంపిణీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసి రేషన్ కార్డులను పంపిణీ చేయబోతోంది. తొలి విడతగా మనం చెప్పుకున్నట్లు 4 జిల్లాల్లో 25,127 రేషన్ కార్డులను ఇవ్వబోతున్నారు. మరి ఇప్పటికే పాత రేషన్ కార్డుదారులంతా కూడా ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల 30 తారీఖు లోపు ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా మీ కుటుంబ సభ్యులందరూ కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి ఈ పాస్ మిషన్లో మీరు వేలిముద్రలు అనేది వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేయాల్సి ఉంటుందన్నమాట. మరి ఈకేవైసీ ఎలా పూర్తి చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది, మళ్ళీ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీని పూర్తి చేయండి. ఈకేవైసీ చాలా ఇంపార్టెంట్. మరి ఇట్లా చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి పాత రేషన్ కార్డుదారులంతా కూడా ఇలా చేయండి. ఇక ఇప్పటికే పాత రేషన్ కార్డుదారులందరికీ కూడా సన్న బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తున్న మనిషికి 6 కేజీల చొప్పున ఇప్పటికే సన్న బియ్యాన్ని కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ఈ విషయాన్ని ప్రభుత్వం తెలియజేస్తూ పాత రేషన్ కార్డులు దారులు అలా చేయండి, ఇక కొత్తగా అప్లై చేసుకునేవారు సరైన ప్రూఫ్స్తో మీరు కొత్త రేషన్ కార్డు కనుక అప్లై చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులను విడుదల చేస్తామని కూడా ఆదేశాలు అయితే అందించడం జరిగింది. కాబట్టి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా కొత్త రేషన్ కార్డుకి ఎవరైతే అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారో వారంతా కూడా ఇక్కడ స్టేటస్ కూడా చెక్ చేసుకోండి. వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. నేను ఇక్కడ మీకు కూడా ప్లే చేస్తున్నాను. ఆ వీడియో చూసి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ రేషన్ కార్డు మీకు ఓకే అయ్యిందా లేదా, మీ పిల్లల పేర్లు యాడ్ అయ్యా లేదా చెక్ చేసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇప్పుడైతే మీరు వీడియో అయితే చూడండి. ఇట్లా మనకు సైట్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, మీ ఫోన్లో FSC search అని కొడితే కూడా మీకు ఇక్కడ ఈ విధంగా సైట్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీకు రేషన్ కార్డు వచ్చిందా లేదా అని చెప్పి తెలుసుకోవడానికి ఇది ఒక ఆప్షన్ అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ విధంగా సైట్ అనేది ఓపెన్ అయిపోయిన తర్వాత అక్కడ పైన FSC reference number అని ఉంది కదా, దానిపైన అంటే మీకు కొత్త రేషన్ కార్డు వచ్చిందా లేదా తెలుసుకోవడానికి FSC reference number పైన క్లిక్ చేస్తే అక్కడ రేషన్ కార్డు నెంబర్ అనేది మీరు కింద ఎంటర్ చేయొచ్చు. ఆ రేషన్ కార్డు అంటే రెఫరెన్స్ నెంబరు, రేషన్ కార్డు అప్లై చేసుకున్న రసీదులో ఉంటుందన్నమాట. ఆ నెంబర్ కనుక ఎంటర్ చేస్తే మీకు ఇక్కడ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. కొత్త రేషన్ కార్డు వచ్చిందా లేదా, అప్లై చేసుకున్నారా లేదా అని చెప్పి వివరాలన్నీ కూడా వస్తాయన్నమాట. అది కొత్త రేషన్ కార్డుకు సంబంధించి. లేదు మేము మా పిల్లల పేర్లు యాడ్ చేసాము, మాకు పాత రేషన్ కార్డు ఉంది, ఆ రేషన్ కార్డులో మా పిల్లల పేర్లు యాడ్ అయ్యాయా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలనేది కనుక మీరు చూసుకోవాలంటే ఇక్కడ రెండో ఆప్షన్, ఇక్కడ మీకు కొంచెం జూమ్ చేశాను చూడండి, ఇక్కడ రేషన్ కార్డు నెంబర్ ఉంది. ఆ రేషన్ కార్డు నెంబర్ పైన మీరు క్లిక్ చేయాలి. దానిపైన క్లిక్ చేస్తే ఇక్కడ కింద రేషన్ కార్డు నెంబర్ అనేది అడుగుతుందన్నమాట. ఇట్లా నెంబర్ ఏదో ఒక నెంబర్ మీ రేషన్ కార్డు నెంబర్ అనేది మీరు అక్కడ ఎంటర్ చేసేసేయండి. ఇక్కడ ఎంటర్ చేసేస్తే కనుక మీరు కరెక్ట్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేస్తే మీకు ఇక్కడ చివరిలో సెర్చ్ అని ఉంటుంది. మరి ఆ సెర్చ్ పైన క్లిక్ చేస్తే మీకు వివరాలన్నీ కూడా వస్తాయి. కాబట్టి మీరు ఆ విధంగా చెక్ చేస్తే.